నమస్తే, నేను మీ మాధవిలత.
కంచికచర్ల ప్రజలకు శుభవార్త.
జియో ఫైబర్ 5G net సేవలు ప్రారంభం. జియో ఫైబర్లో అన్లిమిటెడ్ సేవల్ని అందిస్తున్నారు. 5G WiFi, land line, 550 HD channels, 14+ OTT apps, video games, అలాగే ఎన్నో రకాల అన్లిమిటెడ్ సేవలు. మరిన్ని వివరాల కోసం జియో ఆఫీస్ని కానీ my Jio యాప్ని కానీ వెంటనే బుక్ చేసేసుకోండి. జియో ఫైబర్తో ప్రతిరోజు కొత్త సర్వీసెస్తో పండగ చేసుకోండి. And it's design for total family.
Visakha ఉక్కును ప్రైవేటీకరణ చేయటానికి నరేంద్ర మోడీ ప్రభుత్వం చేయని సాహసం లేదు. 32 మంది అమరవీరుల బలిదానాలతో, త్యాగాలతో సాధించుకున్నటువంటి విశాఖ ఉక్కు ఈ రోజున సబ్కే సాత్ సబ్కే వికాస్ అనేటువంటి పేరుతో ఎవరైనా ఇవాళ సబ్కే సాత్ అదానీ అంబానీల వెంట ఉండి ప్రైవేటీకరణ వైపుకి దేశాన్ని పంచభూతాల సాక్షిగా అన్ని ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ పోరాడి సాధించుకున్నటువంటి విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ 2 సంవత్సరాల కాలం గడిచింది. వాళ్ళ కార్మికుల మొక్కవోని పోరాటం సాగిస్తున్నటువంటి నేపథ్యం, జాతీయకరణ నుంచి ప్రైవేటీకరణకు మళ్ళీ ఇవాళ కార్మికుల పొట్టలు కొట్టేటువంటి పరిస్థితి కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం వెళ్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళ ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున విజయవాడ, అలాగే కృష్ణా ఎన్టీఆర్ జిల్లా మొత్తం నందిగామ, జగ్గంపేట, తిరువూరు అన్ని సెంటర్స్లో కూడా గత 3 రోజులుగా రాబోయేటువంటి రోజుల్లో కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకోవటం జరిగింది. మోడీ ప్రభుత్వానికి నిరసనగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కేవలం మాటలతో మాత్రమే సరిపెడుతున్నది. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా నరేంద్ర మోడీ వెంట తిరుగుతున్నటువంటి, అడగకుండానే నరేంద్ర మోడీకి ఓట్లు వేస్తున్నటువంటి, అడగకుండానే నరేంద్ర మోడీకి అనేక రూపాలుగా సహకారం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో బీజేపీ యొక్క అడుగుజాడల్లో నడుస్తూ బీజేపీ వెంట ప్రయాణం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడతాడని చెప్పేసి నేను అడుగుతున్నా. కాబట్టి విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేయటాన్ని తీవ్రంగా వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉన్నది. దానిలో భాగంగా ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా కమ్యూనిస్టు పార్టీ, వ్యవసాయ కార్మిక సంఘం, అన్ని ప్రజా సంఘాలు కలిసి పెద్ద ఎత్తున ఈ ప్రైవేటీకరణ వైపుకి వ్యతిరేకంగా పోరాటం సాగిస్తున్నది. దానిలో భాగంగా ఈ రోజున నందిగామ, జగ్గంపేట ఆర్డీఓ కార్యాలయాల వద్ద ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టాం. దీని తర్వాత ఆర్డీఓ గారికి కూడా నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ప్రాణాలు వడ్డీ సాధించినటువంటి హక్కుని కాపాడుకోవటానికి ఏ త్యాగానికైనా తిరిగి మరో పోరాటానికైనా సరే వెనకాడబోమని చెప్పి సిపిఐగా హెచ్చరిస్తుంది.
చెప్పండి. నరేంద్ర మోడీ ఈ దేశానికి ప్రధానమంత్రిగా రెండవ దఫా ఎన్నికైన తర్వాత ఈ దేశాన్ని సర్వనాశనం చేయడానికి పూనుకున్నాడు. మొత్తం ప్రభుత్వ రంగ సంస్థల్ని గతంలో వీరోచితమైన పోరాటాల ద్వారా వామపక్ష పార్టీలు, ముఖ్యంగా సిపిఐ, కార్మిక సంఘాలు, ముఖ్యంగా ఏఐటీసీ పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించి సాధించుకున్న ప్రభుత్వ రంగ సంస్థలుగా మార్పు చేసుకున్నటువంటి సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటైజేషన్ చేస్తున్నారు. ముఖ్యంగా ఎంత సిగ్గుసేటనేటువంటి విషయం అంటే, నిజంగా ఈ నరేంద్ర మోడీ ఈ దేశాన్ని రక్షించడానికి వచ్చారా లేదా భక్షించడానికి వచ్చారా అనేది కూడా అనుమానాలు వస్తున్నాయి. దేశ రక్షణ రంగాన్ని కూడా ప్రైవేట్ పరం చేశాడు. పోస్టల్ డిపార్ట్మెంట్ ప్రైవేట్ పరం చేశాడు, రైల్వే డిపార్ట్మెంట్ ప్రైవేట్ పరం చేశాడు, అన్ని రంగాల్ని ప్రైవేట్ పరం చేశాడు. ఇప్పుడు వ్యవసాయ రంగాన్ని కూడా ప్రైవేట్ పరం చేయడానికి సిద్ధపడ్డాడు. మన రాష్ట్రంలో 1960 నుండి 62లో పెద్ద ఎత్తున విద్యార్థి, యువజన, అన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా ముక్త కట్టంతో రోడ్లకెక్కి పెద్ద ఎత్తున పోరాటం జరిపి 32 మంది ప్రాణాలు త్యాగాలు చేసిన అనంతరం సాధించుకున్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ని ఇవాళ ప్రైవేటైజ్ చేయడానికి తహతహలాడుతున్నాడు. ఆదానికి, అంబానీకి అంటగట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. దాని మీద పెద్ద ఎత్తున పోరాటం జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా. మన పక్కనే ఉన్నటువంటి మనలో నుంచి రెండో రాష్ట్రంగా ఏర్పడిన తెలంగాణ రాష్ట్రంతో సహా తెలుగు ప్రజలంతా, రెండు రాష్ట్రాలకు సంబంధించిన తెలుగు ప్రజలంతా ముక్తకంతో పోరాటం నిర్వహిస్తున్నారు. తత్ఫలితంగా తాత్కాలికంగా అటు హాయిగా ఉందా మినహా, కానీ చాప కింద నీరులాగా దానికి రికార్డు వర్క్ అంతా చేస్తూనే ఉన్నారు. ఏ క్షణంలోనైనా స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ చేయడానికి రంగానికి సిద్ధమైంది. కాబట్టి ఇప్పుడు ప్రజల పెద్ద ఎత్తున పోరాటం జరపాల్సిన అవసరం ఉంది. విశాఖపట్నంలో పెద్ద ఎత్తున ఆనాటి నుండి ఈనాటి వరకు పోరాటం జరుగుతూనే ఉంది. రేపు లేదు 30వ తారీఖున విశాఖపట్నంలో కార్మిక గర్జన జరగబోతుంది. ఆ కార్మిక గర్జన లక్షలాది మంది జరగబోతుంది. దాన్ని చూసి మోడీ కళ్ళు తెరిచైనా సరే తన నిర్ణయాన్ని విరమించుకోవాలి, లేదా ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజలంతా తిరగబడి ఆ ప్రైవేటీకరణను ప్రతిఘటించి తీరుతారని చెప్పేసి ఈ సందర్భంగా చెబుతూ, ఆ 30వ తారీఖున జరిగేటువంటి కార్మిక గర్జనకి సంఘీభావంగా నిన్న, ఈరోజు, రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఆర్డీఓ కార్యాలయం ముందు రెవెన్యూ
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి వారందరూ కూడా నందిగామ భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని మా నియోజకవర్గ కార్యదర్శి సుబ్బారావు
విశాఖ ఉక్కు, మన విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు. Down down Narendra Modi, down down Narendra Modi, down down Narendra Modi.
నిరాహార దీక్షలు సంవత్సరం పైనుంచి కూడా ఇవాళ కార్మికులు
Modi, down down Narendra Modi, down down Narendra Modi, down down Narendra Modi. Visakha ఉక్కు.